అందరికీ నమస్కారం అండి. మనము అప్పుడప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్ని విషయాల్లో అపోహ పడతాం. అపోహ పడడం అంటే ఏంటి? అలా అవునేమో, ఇలా కాదేమో. ఒకరి ద్వారా విన్న విషయానికి అపోహ పడడం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. అంతేకాదు, మన కళ్ళతో మనం చూసిన విషయాన్ని కూడా మనం అపోహ పడతాం. ఈ అపోహ వల్ల ఎన్నో అనర్థాలు, ఎన్నో కుటుంబాలు, ఎన్నో వ్యవస్థలు చిన్న భిన్నమవుతాయి. మరి అపోహ అనేది అనర్థానికే దారితీస్తుంది అనేదానికి నేను ఒక చిన్న కథ చెప్తాను. బ్రాహ్మణపల్లెల అనే ఒక ఊర్లో ఒక పురోహితుడు ఉండేవాడు. ఆయనకు సంతానం లేదు. సంతానం లేదు కాబట్టి వాళ్ళు కొన్నిటిని పెంచుకున్నారు, పెంపుడు జీవులని. ఆ పెంపుడు జంతువులలో పిల్లి, కుక్క, గొర్రె, మేక, రామచిలుక, అట్లాగే వాటితో పాటు ఒక ముంగిస. ఇట్లా వాళ్ళు ఈ ఏడు జంతువుల్ని పెంచుకున్నారు. ఈ ఏడు జంతువులు వాట్ల కన్నపిల్లలాగానే ఉంటూ వస్తున్నాయి. ఈ పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. వీటన్నిటికీ ఆహారం పెట్టడం, వాటితో ఆనందంగా ఉండడం వల్ల ఆనవాయితీ. ఇట్లా కొన్నాళ్ళు ఉండగా ఉండగా వాళ్ళకి సంతానం కలిగింది. ఒక బాలుడు జన్మించాడు. ఆ బాలుడిని వాళ్ళు చాలా అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారు. రామచిలుక ఏం చెప్తుంది? చిన్న చిన్న చిలుక పలుకులు చెప్తుంది ఆ పిల్లవాడికి. ఆ పిల్లవాడు వీటన్నిటితోటి బాగా ఆడుతూ సంతోషంగా ఉంటాడు. ఒకరోజు ఆ పిల్లవాని తల్లి స్నానానికని వెళ్తూ ఈ పురోహితునికి చెప్పింది, బాబు జాగ్రత్త అని. సరే, మన వాళ్ళు లేరా అంటే ఎవ్వరూ లేరు. ఒక ముంగిస మాత్రము తన పని తను చేసుకుంటూ కూర్చుంది. పర్లేదు, నేనే ఉంటాలే అని పురోహితుడు బాబు దగ్గర ఉండి ఉయ్యాల ఊపుతూ ఉన్నాడు. ఊపుతూ ఉంటే ఊపుతూ ఉంటే ఊళ్ళో నుంచి ఆయనకు అర్జెంటుగా శ్రాద్ధం పెట్టాలి అనే ఒక విషయం సమాచారం అందింది. పురోహితుడు కదా, ధనలాభం కావాలి, ధనాన్ని ఆర్జయించాలి కాబట్టి అనే ఉద్దేశంతో మరి వెళ్ళాలి, ఆమె లేదు, అర్జెంటుగా వెళ్ళాలి అని చూసి అక్కడున్న ముంగీసకి ఆ పని అప్పచెప్పి, అసలైతే రామచిలుక పిల్లోన్ని బాగా చూసుకునేది, తను లేదు, కుక్క కూడా లేదు. సో అప్పుడు ఆ ముంగీసను అక్కడ పెట్టి ఆయన శ్రాద్ధానికి వెళ్ళిపోయాడు. ముంగీస కూడా వాళ్ళ పిల్లే కదా, చాలా పక్కడబంది కాపలా ఉంది. మరి అదేమి కాలమో అదేమి విధి వైపరీత్యమో తనకు శత్రువైన పాము వస్తుంది. వచ్చే ఉయ్యాలను పాకుతుంది.
పాకగానే ఎవరు చూశారు? ముంగిస చూసింది. ఒక్క ఉదుటున లేచి పామును ముక్కలు ముక్కలుగా కొరికి వేసింది. పాముకి శత్రువు ముంగిసే కదా, తనకు దొరికింది. శత్రుత్వం ఎప్పుడూ శత్రుత్వమే. దాన్ని చంపేసింది. చంపేసి సంతోషంలా నేను గెలిచాను, బాలుని చూసుకుంటానని బయటికి వస్తుంటే పురోహితుడు ఎదురయ్యాడు. పాముని కొరికినప్పుడు ఆ పాము యొక్క బ్లడ్ దాని మూతికి తోకకు అట్లా అంటి ఉంది. పరిగెత్తికెళ్ళి తన యొక్క సామి మీద, తన యొక్క తండ్రి మీద కాళ్ళ మీద పడి అటు ఇటు తొల్లుతుంది. చూశాడాయన, తను పెంచిన జీవే, తనంటే నమ్మకమే, కానీ తన నోటికి అక్కడ రక్తం మరకలు చూసి ఇది నా పిల్లాన్ని కొరికి చంపిందేమో అని అపోహపడి ఊహించుకొని ముంగీసని చంపేశాడు. చంపేసి దాన్ని అటు దూరంగా విసేసి వెళ్ళేసరికి పిల్లాడు హాయిగా తొట్టెలో నిద్రపోతున్నాడు. పాము ముక్కలు ముక్కలుగా అయ్యి అక్కడ ఉంది. ఆయన అపోహకు చాలా బాధపడ్డాడు. ఇన్ని రోజులు నేను సొంతంగా పెంచుకున్న నా ముంగిసనా నేను చంపేసింది, ఎంత తప్పు చేశాను, నేనే కదా చూసిందని బోరున విలపిస్తూ ఎక్కడ పడిందో వెళ్ళి తీసుకొచ్చి దారుణ సంస్కారాలు చేశాడు. చూడండి, అపోహ వల్ల ఒక ఆత్మీయుణ్ణి, ఒక పెంచుకున్న బిడ్డ లాంటి దాన్ని కోల్పోయాడు. బాబును రోజు చూసుకునేదే కదా, అంత సడన్గా ఎందుకు అనిపించింది? తనే ఏమో చేసిందని మన కళ్ళతో చూసినప్పుడు మన మనసు అలా అలా ఆలోచిస్తుందని. అలాంటప్పుడు అపోహ పడ్డప్పుడు పడతాం కావచ్చు, వెంటనే దానికి తగిన ప్రతిచర్య చేయడానికి కొంత వెనుకాడాలి. ఇది నిజమా కాదా? ఎవరో చెప్పింది వేరు, నీ కళ్ళతో చూసేదానికి నువ్వు రోజు ఇంట్లో ఉన్న వాళ్ళను, రోజు కలిసి ఉండే వాళ్ళను, ఎవరి మీదనో నువ్వు అపోహ పడుతున్నావంటే అది అనార్థానికి హేతువవుతుంది. ఆలోచించి అపోహను మనం దూరం చేసుకోవాలి తప్ప అనార్థాలకు దారి తీసుకోకూడదు.